క్లియర్గా ఏం చెప్పిందంటే ఒకవేళ నిజంగా కనుక అవి అక్రమ కరడాలు అయితే మీ యాక్షన్ తీసుకోండి అని చెప్పి చెప్పింది సో యాజ్ పర్ కోర్టు ఆర్డర్ ప్రకారం మేము చేస్తాం అది చేయలేదనుకోండి అనుకోండి మేము కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది కదా సో దట్ అది కంపల్సరీ జరగాలి జరుగుతుంది అంటే ప్రతి జిల్లాలోనూ కూడా వైసీపీ కార్యాలయాలు ఉన్నాయి దానిపైన ఇదే విధంగా ప్రతి జిల్లాలోనే ఉన్న వైసీపీ కార్యాలయాలు కనుక ప్రభుత్వ భూమిలో పెద్ద పర్మిషన్ కనుక కడితే అంటే గత ఐదేళ్లుగా మహిళలు పడిన బాధలు మీరు కూడా అందులో మీరు కూడా ఒక ఐదు సంవత్సరాలుగా మహిళకంటూ గౌరవం కోల్పోయి రోడ్డు మీద రావడానికి కూడా భయపడి ఐదు సంవత్సరాల తర్వాత చాలామంది మహిళా ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారిని గెలిపించి ఎన్డీఏ కుటుంబానికి గెలిపించి ఒక్కసారి మీరు చూస్తే చాలా ఎక్కువగా మెజార్టీస్ ఒక్కొక్కరు ముప్పై యేజు వేలు నలభై ఐదు వేలు యాభై వేలు లక్ష మెజార్టీ కూడా ఉన్న సందర్భాలు కూడా మనందరూ కూడా చూసాం అంటే ఎంత విసిగకపోయారు మనకు అర్థమవుతుంది ఒక్కసారిగా ఏదో ఊపిరి ఆంధ్రప్రదేశ్ ఊపిరి పీల్చుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు నేను అని ఆయన పవన్ కళ్యాణ్ అనేది నేను అనే పవన్ కళ్యాణ్ గారు ముఖ్య ముఖ్య ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రోజు రాష్ట్రంలో మహిళలే కాదు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఒక భరోసాగా ఒక ధైర్యంగా ఉన్నారని సంగతి రోజులలో వంద రోజులు యాక్షన్ ప్లాన్ కూడా ఈ రోజు డిపార్ట్మెంట్ తీసుకుంటున్నారు ఎందుకంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఐదు రోజుల మీద ఐదు సంవత్సరాల్లో గాంజాయ్ మీద సీఎం లోని ఒక రివ్యూ చేసిన పరిస్థితి కూడా కనిపించలేదు ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ చదువుకున్నామంటే ప్రతి చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్లోని కూడా ఐదవ తరగతి ఆరో తరగతి చదివే పిల్లలలో కూడా ఈ గాంజాయ్ అనేది విపరీతంగా విపరీతంగా మనకు కనిపిస్తూ ఉంది అటువంటి వాటిని ప్రివెంట్ చేయడానికి కూడా గవర్నమెంట్ ఈరోజు వరకు తీసుకోలేదు ఎంత దారుణం అంటే నార్కోటిక్ సెల్ అని చెప్పి సెల్ మనం డెవలప్ చేయాలి ఆ నార్కోటిక్ సెల్ను కూడా తీసుకువచ్చి సిఐడిని ఇన్వాల్వ్ చేశారు ఎస్ఈబి ఉందని చెప్పి ఈ రోజు వరకు కూడా గంజాయి మీద ఒక ఎటువంటి యాక్షన్ ప్లాన్ కూడా తీసుకోలేదు సో మేము ఎస్ఈబికి అనుగుణంగా సెల్ కూడా మేము బలోపేతం చేస్తాం దానికి సంబంధించి డెఫినెట్ గంజాయి మూలాలని ఎక్కడైతే వస్తున్నాయో మూలాలను కూడా మూల మూలాలతో పాటు బయటకు లాగడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే పని

కబోర్డ్స్ కి బ్రహ్మాండమైన హార్డ్వేర్ యాక్సెసరీస్ ప్లేవుడ్ సెంటర్ జొన్నలగడ్డ వారి స్ట్రీట్ నెల్లూరు